వర్షాభావ పరిస్థితులు ఏర్పడితే దానికి కాంగ్రెస్ ప్రభుత్వం రావటం వల్లే కరువు వచ్చిందని కొందరు నిందలు మోపుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలంలో వివిధ అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వేసవిలో తాగునీటికి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలో కొత్త రేషన్ కార్డులను ఇచ్చే ప్రక్రియను ప్రారంభిస్తున్నామన్నారు. కుల వృత్తులను సాంకేతిక టెక్నాలజీతో మోడరేషన్ చేస్తున్నామని, 16 కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నామని వివరించారు.
ఈరోజు దాదాపు 9 కోట్ల 7 లక్షల రూపాయలకు సంబంధించి R&B road కావచ్చు, రాబోయే ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దని త్రాగునీటి సమస్యకు సంబంధించినటువంటి RWS కార్యక్రమాలు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ద్వారా పాఠశాలలో ఉన్నటువంటి లేదా గ్రామాల్లో ఓపెన్ జిమ్స్ కావచ్చు, దాంతో పాటుగా మరి R&Bకి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా ప్రత్యేకించి త్రాగునీటి కొరకు కూడా ఇబ్బందులను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే నియోజకవర్గాలు మొత్తానికి వారు కూడా ఒక 3.5 కోట్లు విడుదల చేసినారు. ఆ జీవో కూడా ఇవాళ వస్తా ఉన్నది. విషయం ఏంటంటే వాస్తవంగా సెప్టెంబర్లో పడాల్సిన వర్షాలు పడలే, దానివల్ల నీటి కొరత ఉంది. కానీ కొంత పత్రికల కాంగ్రెస్ తోటి కరవచ్చిందంటారు, వర్షాలు సెప్టెంబర్లో పడాలి, మీరే అధికారం ఉన్నారు. నేను మళ్ళీ కూడా చెప్పినా ఆనాడు మీ ఆశీర్వచనంతో నేను ఎమ్మెల్యే అయినా మా పార్టీ మంత్రిని చేసింది. ఎక్కడికి వెళ్ళి చెప్పినా ఓ మీరు హుస్నాబాద్ నియోజకవర్గమా, మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అని మీ గౌరవం పెరిగేటట్టు చేస్తా అని చెప్పినా ఇలా గౌరవం పెరిగేటట్టు చేస్తా ఉన్నా. నేను 36 సంవత్సరాల విద్యార్థి నాయకుడి నుంచి 36 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నేను గౌరవంగా ఆనాడు తెలంగాణ పోరాటంలో మీ ఎంపీగా, ఇవాళ మంత్రిగా మీ గౌరవం నిలబెట్టే విధంగా ఎక్కడికి వెళ్ళినా ఏ సమస్య.